నాగబాబు గారు అన్నది వర్మ గారినే కాదు, యావత్ మొత్తం టీడీపీనే అన్నాడు. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు వర్మ గారి చేతిలో పెడుతున్నాను నాకు గెలుపని ప్రకటించిన తర్వాత ఈరోజు నాగబాబు గారు ఇది ఒక వ్యక్తికి గెలుపు కాదు అన్నారు చూసినవా, మరి ఇంకెవరు గెలుపు? పవన్ కళ్యాణ్ గారు గెలుపు. పవన్ కళ్యాణ్ గారికి అసలు నియోజకవర్గమే లేదు. వర్మ గారు త్యాగం వల్లే ఈరోజు గెలిచారు. అయితే గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, ఇప్పుడు నాగబాబు గారు ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం, నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం, నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం.
అదిగో
అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి, ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్.
వ్యక్తి కాదంట.
మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, కర్మ, కర్మ.
నిజంగా వర్మ గారి కర్మే ఇది. ఎందుకంటే బాబు గారి మాట విని పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు వర్మ గారి నాగబాబు గారు అన్నట్టు వర్మ గారి కర్మనే చెప్పుకోవాలి. ఇది వాస్తవంగా ఒక్క వర్మకే కాదు ఇది ఈ అవమానం, యావత్తు టీడీపీకే అని చెప్పుకోవాలి. ఎందుకంటే మొన్నగాని ఏదైతే మనోహర్ గారు కూటమి లేకపోతే బాబు గారు సీఎం అయ్యేవాడా అని ప్రకటించారు. ఈరోజు ఏకంగా నాగబాబు గారు వర్మ గారిని ఎంత త్యాగం చేసినా కానీ ఉత్తే తీసేశాడు. ఇంకా అర్థం చేసుకోండి మరి ఎంత దారుణమైన స్థితిలో ఉందో. నిన్న పిఠాపురం జనసేన సభ పెట్టడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు నాగబాబు కాదు, వర్మ గారు, టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ గారు. ఆయన దయతోటి, ఆయన చేసిన కృషితోటి ఈరోజు పిఠాపురంలో సభ పెట్టుకున్నారు. ఏది జనసేన పార్టీ గెలవబట్టి, అది పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలవబట్టి, వర్మ గారు సపోర్ట్ చేయబట్టి ఈరోజు గెలిచి ఒక సభ ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఇంత ఏదైతే జనసేన పార్టీని గెలిపించిన వర్మ గారి పేరు కానీ కనీసం పలకను కానీ పలకల. ఎంత దారుణమో చూడండి. ఎలా ఉందంటే ఇది, అవసరానికేమో భుజాల మీద చెయ్యేసి అవసరం తీరిన తర్వాత కాలుతో తన్నినట్టుంది నాగబాబు గారి వ్యవహారం. గతంలో ఏదైతే జనసేన పిఠాపురం నుంచి పోటీ చేసేటప్పుడు వర్మ గారితో పవన్ కళ్యాణ్ గారే ప్రకటించారు, వర్మ గారు నా గెలుపు మీ చేతుల్లో పెడుతున్నాను, మీ తమ్ముళ్ళలాగా నన్ను గెలిపించండి అని పవన్ కళ్యాణ్ గారే స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ నాగబాబు గారు నిన్న సభలో జనసేన పార్టీ గెలవడానికి ఒక వ్యక్తి కారణం కాదు, కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారు కారణం. చూడండి, మరి ఇది నిజంగా నాకైతే బాధ అనిపిస్తుంది. టీడీపీ వాళ్ళకి ఎలా ఉందో కానీ, మరి వర్మ గారు ఎలా తట్టుకుంటున్నారో కానీ నాకైతే మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే సొంత నియోజకవర్గం పిఠాపురం అంటే పవన్ కళ్యాణ్ గారికి అసలు నియోజకవర్గమే లేదు. ఒక మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారికి నియోజకవర్గం లేదు. కానీ వర్మ గారు త్యాగం చేశారు. జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి త్యాగం చేశారు. పిఠాపురాన్ని త్యాగం చేసి పక్క నుండి పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తే ఈరోజు వర్మ గారిని పక్కకు నెట్టేశారు. ఇంకొకటి వర్మ గారిలో గొప్ప విషయం ఏందో చెప్పమంటారా? బాబు గారు మాట విన్నాడు కాబట్టి, బాబు గారి మాటిని, లోకేష్ బాబు గారి మాటిని, నాకు నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, ఆయన మాటకు నేను కట్టుబడి ఉంటాను అని ఆ రోజు నిలబడ్డాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేశారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు గెలిచారు. గెలిచారు కాబట్టి ఈరోజు పిఠాపురంలో సభ పెట్టగలిగారు. అదే కానీ ఆ రోజు కానీ ఎదురు తిరిగి నేను ఎందుకు సపోర్ట్ చేయాలి, నా నియోజకవర్గం, నేను ఎప్పటి నుంచో ఉంటున్నాను, నేను నా ప్రజల కోసం అండగా ఉంటానని ఆ రోజు ఇండిపెండెంట్గా పోటీ చేసినా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఓడిపోయేవాళ్ళు ఆ రోజు. ఆ రోజు సిచ్యువేషన్ కానీ అదే. కానీ బాబు గారు మాట విన్నారు కాబట్టి ఈరోజు సభలో నాగబాబు గారు సభలో వర్మ గారు పేరు కానీ ప్రకటించరు. గెలుపు జనసేన గెలుపు ఎవరిదంటే ఎవరిని అడిగినా చెప్తారు, చిన్న పిల్లోడిని అడిగినా చెప్తారు పిఠాపురం గెలుపు ఎవరి వల్ల జరిగిందని, వర్మ గారు అని చెప్తారు, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పరు. ఈరోజు అంతాన్ని దోచుకొని ఏదైతే పిఠాపురాన్ని అంతా గెలిచినామని ప్రకటించి ఈరోజు పిఠాపురం నాది, పిఠాపురం నియోజకవర్గం నాదని అనడం ఎంతవరకు కరెక్ట్? అది అనేది పక్కగా పెట్టండి. కనీసం గెలుపుకు కృషి చేసిన వర్మ గారి పేరు ప్రకటించకపోవడమే అదే దారుణం. నాకైతే అది బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు పిఠాపురం గెలవకపోతే నిజంగా పవన్ కళ్యాణ్ గారు పరువు పోయినట్టే, ఎందుకంటే కూటమి. కానీ వర్మ గారు అన్నిటికీ బాబు గారి మాట విని కట్టుబడి, మాట కట్టుబడి సపోర్ట్ చేసి ఖచ్చితంగా గెలవాలని విధంగా గెలిచిన తర్వాత వర్మ గారి మీద దాడి జరిగింది, అదంతా అయిపోయింది. కానీ ఈరోజు ఏకంగా పార్టీకి సంబంధించిన ఏదైతే నాగబాబు గారే ఇంత ఘోరాతి ఘోరంగా అవమానించడం ఎంతవరకు కరెక్ట్? ఆల్రెడీ ఏదైతే సభ పెట్టక ముందుగా నుంచి కానీ వర్మ గారి మీద విపరీతంగా బండబూతులు తిడుతున్నారు ఏదైతే జనసేన సైనికులు, ఊర తిట్లు తిడుతున్నారు. కానీ ఇప్పుడైతే వర్మకి ఘోర అంటే ఘోర అవమానం జరిగిందనే చెప్పుకోవాలి.